అందరికీ నమస్కారం. రీసెంట్గా కిడ్నీలో స్టోన్స్ అయితే ఒక చిన్న బాబులో, అది కూడా ఒక 8 ఇయర్స్ బాబులో కిడ్నీలో స్టోన్స్ అయితే చూడడం జరిగిందట. మరి ఈ కిడ్నీలో స్టోన్స్ కారణం ఏంటి, అసలు అంత చిన్న వయసులో ఉన్న వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ రావడం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క టీచర్ ఇంకా పేరెంట్ కూడా తప్పకుండా ఈ విషయాన్ని చివరి వరకు చూడండి. హాయ్, నేను మీ Dr.Srikari, homeopathy physician. So ఆ చిన్న బాబులో కిడ్నీలో స్టోన్స్ వచ్చాయి. సో దానికి కారణం ఏంటి అని తెలుసుకున్నట్లయితే, తనకి నీళ్ళు ఎక్కువ తాగట్లేదా అని క్వశ్చన్ చేసినట్లయితే, నీరు ఎక్కువ తాగడానికి, వాటర్ తాగడానికి భయంగా ఉంది. ఎందుకు అని అంటే ఊరికే ఎక్కువగా వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది, టీచర్స్ అయితే పంపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అలా దయచేసి ఏ టీచరు చేయొద్దు. పిల్లల్ని వాటర్ తాగమని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. వాళ్ళకి వాష్రూమ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని పంపించండి. లేకపోతే వాళ్ళలో కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి, ఈవెన్ కిడ్నీ ఫెయిల్యూర్ కూడా దారి తీయచ్చు, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ కూడా ప్రోన్ అవ్వచ్చు. వాళ్ళ ఆరోగ్యాన్ని మనం పాడు చేయడం అనేది తప్పు కాదు. మరి పేరెంట్స్ ఏ రకంగా జాగ్రత్త పడాలి, ఎలా అబ్జర్వ్ చేయాలి వీళ్ళని అని అంటే, కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండాలి అని అంటే వాళ్ళకి ఎక్కువగా వాటర్ అనేది ఇవ్వాలి. లేకపోతే ఫస్ట్ థింగ్ డిహైడ్రేట్ అయిపోతారు. నెక్స్ట్ థింగ్ వాటర్ ఎక్కువగా తాగకపోతే స్టోన్స్ అనేవి కిడ్నీస్లో ఫామ్ అయిపోతూ ఉంటాయి. సో మీ పిల్లలు డైలీ వాటర్ బాటిల్ని కంప్లీట్గా ఫినిష్ చేస్తున్నారా లేదా, వాటర్ తాగుతున్నారా లేదా అనేది వాళ్ళని డీటెయిల్గా అడిగి తెలుసుకోండి. దయచేసి పిల్లలకి నీరు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, వాష్రూమ్కి పంపకుండా కూడా ఇబ్బంది పెట్టద్దు. ఈ విషయం ప్రతి ఒక్క టీచర్కి ఇంకా పేరెంట్కి షేర్ చేస్తారు కదా. అవును, ఈ విషయాలు నేను చెప్పకపోతే మరి మీకు ఎలా తెలుస్తాయి? సో కాబట్టి నన్ను మీరు ఫాలో చేసేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం. Thank you for watching.